హలో అండి, నమస్తే అందరికీ. మలయాళ సినిమా ప్రత్యేక ఆకర్షణను కలిగి ఉంది మరియు అనేక చిత్రాలు దేశవ్యాప్తంగా ప్రజాదరణ పొందాయి. ఇటీవల మంజుమెల్ బాయ్స్ అనే పేరుతో ఒక చిత్రం గణనీయమైన సంచలనాల్ని సృష్టించింది. మరొక విజయవంతమైన చిత్రం ప్రేమం అడుగుజాడల్లో ఉంది. మంజుమెల్ బాయ్స్ మలయాళ సర్వైవల్ థ్రిల్లర్ 2006లో జరిగిన ఒక యథార్థ సంఘటన నుంచి ప్రేరణ పొందింది మరియు కొచ్చికి చెందిన స్నేహితుల బృందం యొక్క గ్రిప్పింగ్ కథను చెబుతుంది. చిదంబరం ఎస్ పొదువల్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో సౌబిన్ షాహిర్, గణపతి, ఖలీద్ రెహమాన్ మరియు శ్రీనాథ్ భాసి ప్రధాన పాత్రలు పోషించారు. మలయాళ ప్రేక్షకులను ఆకర్షించి విశేషమైన విజయాన్ని సాధించారు. ఇది మలయాళం మాట్లాడే ప్రేక్షకుల నుండి కూడా గొప్ప ప్రశంసలు అందుకుంది. ప్రపంచవ్యాప్తంగా 200 కోట్లు రాబట్టిన తొలి మలయాళ చిత్రంగా మంజుమెల్ బాయ్స్ చరిత్ర సృష్టించింది. ఇప్పుడు ఈ చిత్రం తెలుగు మాట్లాడే ప్రాంతాలకు పరిచయం కానుందని వార్తలొస్తున్నాయి. తెలుగు వర్షన్ ఏప్రిల్ 6న విడుదల కానుంది. అయితే మలయాళం వర్షన్ తెలుగు వెర్షన్ యొక్క థియేట్రికల్ విడుదలకు ముందే ఓటీటీ ప్లాట్ఫామ్స్లో అందుబాటులో ఉంటుందని పుకార్లున్నాయి. డిస్నీ ప్లస్ హాట్స్టార్ దీనిని ఏప్రిల్ 5 నుండి ప్రసారం చేస్తున్నట్లు సమాచారం.